హలో ఆల్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. దట్టు ఇదైతే చాలా స్పెషల్ వీడియో కూడా, నాకైతే ఇంకొక మంచి మెమొరీలా కూడా ఉంటుందని చెప్పి ఖచ్చితంగా అప్లోడ్ చేయాలని అనుకున్నాను. వీళ్ళేవో సర్దుకుంటున్నారు కానీ స్పెషల్ వీడియో అంటున్నా అనుకుంటున్నారేమో. ఇక్కడ వచ్చేసరికి సూర్య అయితే ఒక వేరే చోటకు వెళ్తున్నారు, నేను పోషక్ లేకుండా. దట్టు అక్కడికి వెళ్ళిన తర్వాత తినే కుకింగ్ చేసుకోవాలి, అందుకనే గ్రాసరీస్ అయితే తీసుకున్నాము. ఇంకా కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేయడం ఎలాగన్నది కూడా నేర్పించాను. సూర్య ఎక్కడికి వెళ్తున్నారు ఏమిటి అనేది తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి విజేత నుండి డీమార్ట్ నుంచి చాలానే ప్రొడక్ట్స్ అయితే తీసుకొని వచ్చాము. వాటన్నిటిని ప్యాక్ చేస్తున్నాను. ఇలాంటి ప్యాకింగ్ చేయడం అనేది నాకు కూడా ఫస్ట్ టైమే. ఏవి తీసుకెళ్ళచ్చో తీసుకెళ్ళకూడదో నాకేం తెలీదు. కాకపోతే ప్యాకింగ్ వెయిట్ వచ్చేసరికి లిమిట్ అయితే ఉంది. సో చాలామందికి ఐడియా వచ్చేసి ఉంటుంది ఏంటి అన్నది. ఒక 30 kg లిమిట్లో అయితే అన్నీ పట్టుకెళ్ళాలి అని చెప్పారు. కానీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి, మనం ఉండాలంటే చాలానే ఐటమ్స్ ఉంటాయి కదా. సో చాలా సెలెక్టివ్గా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అక్కడికి వెళ్ళాక తనే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి సింపుల్గా అయిపోయే డిషెస్ అంటే పప్పు లేదంటే వెజ్ పలావ్ ఇలాంటివి కుక్కర్లో ప్రిపేర్ చేసుకునేలాగా సింపుల్ ఐటమ్స్ కోసం గ్రాసరీస్ అయితే తీసుకున్నాను. మనకి ఉప్మా నుక్క ఉంటుంది కదా అలా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే బ్రెడ్ టోస్టర్ అయితే తీసుకున్నాము, I mean sandwich maker. ఇవి నట్స్, వాల్నట్స్, కాజు, బాదం ఇలాంటివి అయితే టమీ ఫుల్ ఉంటుంది, ఈజీగా అయిపోతున్నాయి కదా. డ్రెస్సెస్ అన్నీ కూడా సెపరేట్ కవర్స్లో అయితే ప్యాక్ చేశాను, తర్వాత ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయని చెప్పేసి. నెక్స్ట్ తీసుకున్న గ్రాసరీస్ అన్నీ కూడా చిన్న చిన్న కంటైనర్స్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక తను చేసుకోవడం ఇబ్బంది అవుతాయని చెప్పేసి. వాటిని అయితే సీల్ అంటే మనం టేప్ ఉంటుంది కదా, సెల్లో టేప్తో సీల్ చేశాను. యాక్చువల్లీ ప్యాకింగ్ చేయించుకోవచ్చు బయటికి తీసుకెళ్ళి, బట్ ఎలా ఉంటుందో ఏంటి మనకి తెలియదు. దట్టు లిమిటెడ్గా తీసుకెళ్తున్నాం కాబట్టి ఇలా ఇంట్లోనే ప్యాక్ చేసాం అన్నిటినీ కూడా. డబల్ ప్యాకింగ్ కవర్స్ పెట్టేసి, జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా వాటిని డబల్ పెట్టి ప్యాక్ చేసేసాం మొత్తం అన్నీ. ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ డోర్ మ్యాట్స్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే అన్నీ ఒక సెట్లా పెట్టాలి కదా, ఒకటి ఒకటి ఇబ్బంది అవుతాయని చెప్పేసి డోర్ మ్యాట్స్, క్లాత్స్ అన్నీ కూడా వన్ బై వన్ పెడుతున్నాను. ఇంకా కిచెన్కి వచ్చేసరికి చిన్నవి, చిన్న కుక్కర్ ఒకటి, నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి, మిల్క్ బాయిల్ చేసుకోవడానికి ఒక 2 ప్లేట్స్, గ్లాసెస్, అలా చాలా లిమిటెడ్గా ఒక సింగిల్ పర్సన్ బతకడానికి ఎలా ఉంటాయో అలానే పెట్టా అన్నీ కూడా చాలా తక్కువ. ఇంకా మెడిసిన్స్ కూడా, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ అనేవి సింపుల్గా వస్తాయి వెదర్ మారేసరికి. సో కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇలా చిన్న చిన్న వాటికి సంబంధించి ఇంగ్లీష్ మెడిసిన్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మన నుంచి సూర్య వెళ్ళే ప్లేస్ దగ్గర సాకెట్స్ డిఫరెంట్గా ఉన్నాయి, హోల్స్ కూడా సర్కిల్ కాకుండా స్క్వేర్, రెక్టాంగిల్ షేప్లో ఉన్నట్టున్నాయి. సో అందుకని చెప్పి ఇవి 3 అడాప్టర్స్ అయితే తీసుకున్నారు.
ఫస్ట్ అయితే ప్యాకింగ్ ఈజీ అనుకున్నాను కానీ చాలా కష్టము. అసలు ఇలా కూడా సర్దుతారని నాకైతే తెలీదు. ఎందులో గ్యాప్ ఉంటే అందులో ప్రతిదీ ఫిల్ చేసి పెట్టేశాము. అసలు అది కరెక్టో రాంగో కూడా తెలియదు ప్యాక్ చేసేటప్పుడు అయితే. ఫస్ట్ పర్చేస్ చేస్తున్నంతసేపు ఏమనిపించలేదు, ఇవి సరిపోతాయా అవి సరిపోతాయా అని చెప్పి చాలానే కొని తీసుకొచ్చాము. తీరా బ్యాగ్ తెచ్చి అందులో పెట్టిన తర్వాత వెయిట్ చూస్తే 30+ వచ్చేసింది. ఆర్గనైజ్ చేయడం చాలా కష్టం అయిపోయింది. సో మళ్ళీ కొన్ని తీసి ఇంపార్టెంట్వి మాత్రమే పెట్టుకున్నాము. సోప్స్ అన్నీ కూడా లిమిటెడ్గా పెట్టారు. నేను అన్నాను కదా డబల్ జిప్పర్ ప్యాక్ అని చెప్పి, ఇట్లా ఒక ప్రతి ప్యాకెట్ని 2 2 కవర్స్లో అయితే పెట్టాను. ఇన్ కేస్ అవి బ్రేక్ అయినా కూడా అందులోనే ఉంటాయి అని చెప్పేసి. వీటివి అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను ఎలా ఉన్నది అన్నది. చాలా కష్టం మీద ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం. కానీ సూర్య వెళ్ళేదైతే ఖతార్కి వెళ్తున్నారు. తనకైతే అక్కడ ఒక జాబ్ వచ్చింది. ఫస్ట్ ఫ్యూ మంత్స్ తను సింగిల్గా ఉండాలి, సో అందుకని చెప్పి ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాం అన్నమాట. కొన్ని కొన్ని మూవీస్లో చూపిస్తున్నప్పుడు ప్యాక్ చేయడం చాలా కష్టం, బ్యాగ్స్ పైన కూర్చొని మరీ జిప్ వేస్తుంటే ఎంత కష్టంగా ఉంటుందో అనుకున్నాము. కానీ ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేశాక అనిపించింది చాలా కష్టమే అని చెప్పేసి.
ఈ బ్యాగ్ ప్యాకింగ్కి
సంబంధించి ఇంకా సూర్య ట్రావెల్కి సంబంధించిన కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, ఎలా ప్యాక్ చేసాము ఇవన్నీ కూడా మిస్ కాకుండా చూసేయండి. Please do like, share and subscribe for more videos. Thanks for watching.